పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా చందానగర్ డివిజన్ పరిధిలోని వెంకటాద్రి నగర్ నందు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలతో కలిసి ఇంటింటి ప్రచారంలో పాల్గొన్నారు. చేవెళ్ల పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి రంజిత్ రెడ్డికి సంపూర్ణ మద్దతుగా నిలవాలని శేర్లింగంపల్లి నియోజకవర్గ ప్రజలు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థికి ఓటు వేసి గెలిపించాలని శేర్లింగంపల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వి జగదీశ్వర్ గౌడ్ ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షులు అలీ, నియోజకవర్గ సీనియర్ నాయకులు సునీత ప్రభాకర్ రెడ్డి, జేరుపేటి రామచంద్రరాజు, మిరియాల రాఘవరావు, ఊరటి వెంకట్రావు, రఘుపతి రెడ్డి, కట్ల శేఖర్ రెడ్డి, మిరియాల ప్రీతం, మూర్తి, నితిన్ గౌడ్, పృథ్వీరాజ్ రెడ్డి, గౌస్, షరీఫుద్దీన్, కుమార్ పాల్గొన్నారు.
నా పేరు మిరియాల ప్రీతం అండి. ఈనాడు మన రంజిత్ రెడ్డి గారికి మద్దతుగా చందానగర్ డివిజన్లో పాదయాత్ర చేసి ప్రతి ఇంటికి డోర్ డోర్ వెళ్ళి వాళ్ళకి పాంప్లెట్ ఇచ్చి రంజిత్ రెడ్డి గారికి ఓటేయమని చెప్పడం జరిగింది. ప్రజల నుంచి కూడా విశేష స్పందన వచ్చింది. వాళ్ళందరూ కూడా ఆల్రెడీ ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కానీ, ఆయన మంచితనం కానీ, ఆయన ప్రజల్లో తిరిగే మమేకం అయిపోయి ప్రజల సమస్యలు తీర్చడం కానీ అన్నీ చూసి మేము తప్పకుండా ఈసారి రంజిత్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపిస్తామని అందరూ చెప్పడం జరిగింది. అలానే రేవంత్ రెడ్డి గారు సీఎం గారి అభివృద్ధి పనులు చూసి రేపొద్దున తెలంగాణకి చాలా భవిష్యత్తు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల జరుగుతుందని వీళ్ళందరూ తెలియపరచడం జరుగుతుంది. విశిష్ట స్పందన తెలుస్తుంది మాకు ఇవాళ చందానగర్ డివిజన్లో. ఇంత ఎత్తున స్పందన ఉందని మేము కూడా అనుకోలేదు. కానీ ప్రజలందరూ కూడా ఈసారి వాళ్ళే చెప్తున్నారు, లక్ష కంటే ఎక్కువ మెజారిటీతో రంజిత్ రెడ్డి గారిని గెలిపిస్తామనని. ఈ యొక్క మీడియా ద్వారా కూడా అందరికీ నేను చెప్పేది ఏంటంటే, రంజిత్ రెడ్డి గారిని మన పార్లమెంటరీ చేవెళ్ల నుంచి ఎన్నుకోండి, ఎన్నుకుని ఆయన అభివృద్ధి పనులు చేస్తారని మేము అందరం కూడా ఆశిస్తున్నాము. చేస్తారు ఆయన తప్పకుండా, మన మనిషి, మనతో ఉండే మనిషి. సో అందరూ ఆయనకు ఓటేయాలని కోరుకుంటూ జై కాంగ్రెస్.
చందానగర్ కాలనీ ప్రచారానికి తిరుగుతున్నాము, ఇంటింటి డోర్ డోర్ టు తిరుగుతున్నాము. స్పందన బాగుంది. సీఎం గారు చేసిన 6 స్కీములు మంచిగా ప్రజల్లోకి వెళ్ళిపోయినాయి. ఆ విధంగా గిట్ట మాకు బాగా ప్లస్ అవుతున్నది. ఈ విధంగానే మీకు వేస్తామమ్మా, మీరేం రావాల్సిన అవసరం లేదు అనేది గిట్ట వింటున్నాము. చాలా బాగుంది స్పందన.
పాదయాత్ర కార్యక్రమంలో చేవెళ్ళ నియోజకవర్గం, చేవెళ్ళ పార్లమెంటు నియోజకవర్గం, శేర్లింగంపల్లి నియోజకవర్గం, ఈ మన చందానగర్ డివిజన్లో వెంకటాద్రి నగర్ ఈరోజు పాదయాత్రలో భాగంగా వెంకటాద్రి నగర్ చందానగర్లో పాదయాత్ర ఉదయం 9 ఓ క్లాక్ నుండి చేయటం జరుగుతూ ఉంది. అందరూ కూడా భారీ ఎత్తున ప్రజలు అందరూ కూడా కార్యకర్తలు స్వచ్ఛందంగా వచ్చి వారికై వారే ఇంటింటికి డోర్ టు పాదయాత్రలో ఓటు అడగటం జరుగుతూ ఉంది. రంజిత్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపిస్తామని చెప్పేసి ప్రజలు కూడా ఓటు వేయడానికి కాంగ్రెస్కి సిద్ధంగా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారి పరిపాలనలో, సోనియా గాంధీ గారి ఆధ్వర్యంలో అందరూ కూడా కాంగ్రెస్ పార్టీని, రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయడానికి అందరూ సిద్ధంగా ఉన్నారని చెప్పేసి మనం చేసుకుంటా ఉన్నాము. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ ఎండని చూడకుండా ప్రతి కార్యకర్త కూడా ఇంత ఎండలో కూడా దాదాపు ఇప్పుడు 12 దాటింది. పొద్దున ఉదయం నుంచి 1 గంట వరకు పాదయాత్ర చేస్తాం. తర్వాత లంచ్ చేసుకొని ఒక 1 అవర్ రెస్ట్ తీసుకొని మళ్ళీ పాదయాత్రలో భాగంగా రాత్రి 8-9 గంటల వరకు కూడా ప్రతి ఒక్క కార్యకర్త స్వచ్ఛందంగా ఓటు అడగటం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరు కూడా బయటకు వచ్చి కాంగ్రెస్ పార్టీకే ఓటేస్తామని చెబుతూ జరుగుతూ ఉంది.
జిల్లా పార్లమెంట్ చందానగర్ డివిజన్ 110 డివిజన్లో మరి రంజిత్ రెడ్డి గారి కోసం ప్రతి ప్రతి గడప గడప వెళ్ళి కాంగ్రెస్కి ఓటేయాలని చెప్పేసి ప్రతి ప్రజల, పేద ప్రజలని, ఉన్న అందరు మిడిల్ క్లాసులను కూడా అందరిని అడగడం జరుగుతుంది. చాలా మంచి స్పందన ఉంది కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి. ప్రజలు కూడా ప్రతి ఒక్కరు కూడా మేము ఈసారి కాంగ్రెస్కి ఓటు వేస్తాము, సెంట్రల్లో కూడా ఇండియా కూటమి తీసుకొస్తామని చెప్పేసి అని అందరూ కూడా మాకు అందరికీ మంచి స్పందనతో చెప్పి స్వాగతం పలుకుతున్నారు. నా పేరు రామచంద్ర రాజు, సీనియర్ కాంగ్రెస్ లీడర్, శేర్లింగంపల్లి.